ఓకే అండి, ఇక లంచ్ బాక్స్ అయితే పెట్టేశాము. ఎటు అటు వెళ్ళిపోయారు. ఇక నేను వచ్చేసి చెప్పా కదా ఇందాకలా బీరకాయని మిక్సీ పెట్టా కదా, బీరకాయ పొట్టు అది చెట్ల పోద్దామని వచ్చాను. ఆల్రెడీ నైట్ ఫుల్ వర్షం వచ్చిందనమాట. ఆ వర్షం నీళ్ళు ఈ బకెట్లో పడ్డవి. యాక్చువల్లీ ఇది మిక్సీ పట్టుకుంటున్నట్టయితే ఇవాళ పోయకపోదును, కానీ ఇక కొన్ని నీళ్ళల్లో పట్టేసి లైట్గా పోస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ తడి ఉంది, ఫుల్ వర్షం వచ్చేసింది నైటు. ఇంకా మిక్సీ పట్టాను కదా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి అన్ని చెట్లకైతే కొన్ని కొన్ని పోస్తున్నాను. ఇది వచ్చేసి బెండకాయ నారనమాట. ఇది కూడా కొంచెం పెద్ద అయిన తర్వాత మళ్ళీ తీసి వేరు వేరు కుండీలలో పెట్టాలి. చాలా ఇరుగ్గా ఉన్నాయన్నమాట చెట్లు. చుక్కకూర అలాగే వంకాయ చెట్లు ఇవి. చెట్లకైతే కొన్ని కొన్ని వాటర్ పోసేస్తున్నాను, ఆల్రెడీ తడి ఉంది. ఇది వచ్చేసి టమాటా నారనమాట. పెట్టి అయితే నెల రోజులు అవుతుంది. పాలకూర ఎందుకోగాని అసలే ఎదగట్లేదు, మొత్తం వాలిపోతుంది కిందికి. ఇది వచ్చేసి దోసకాయ గింజలు అనమాట ఇందులో పెట్టింది. ఇది వచ్చేసి ఆనియన్స్ ఉల్లిగడ్డ చెట్లు. ఇందులో కూడా కొంచెం ఇది సబ్జా చెట్టు, అలాగే రేగ్గా చెట్టు అండ్ చుక్కమల్ల చెట్టు మూడు ఉన్నాయి అందులో. ఇది వచ్చేసి గోంగూర, బెండకాయ చెట్టు కూడా మధ్యలో ఉన్నాయి. అలాగే మిగతా చెట్లకు కూడా కొన్నిటికి పోసేపోతున్నాను. అన్నిటికీ కొంచెం కొంచెంగానే పోసాను, ఆల్రెడీ తడింది కాబట్టి. ఈ టబ్లో వచ్చేసి గోంగూర నారు, చుక్కకూర, అలాగే కొత్తిమీర కూడా పెట్టాను. గింజలు ఇంకా రాలేదు అవి. ఇందులో ఇవే భయ్య దోసకాయ చెట్టు తీసేసి టబ్లో పెట్టాను. బీరకాయ చెట్లు ఇవి అంతగా రాలేదన్నమాట. ఇందులో వచ్చేసి గోంగూర, ఇది వచ్చేసి ద్రాక్ష చెట్టు అనమాట. నేను చెప్పా కదా మన వీడియోలో పెట్టిన ద్రాక్ష చెట్టు అది. ఇదే చాలా బాగా వచ్చిందనమాట అన్ని చెట్ల కంటే. ఈ చెట్టు ఎందుకో తెలియదు కానీ చితపాల చెట్టు మధ్యలో కొన్ని పెసర గింజలు కూడా వేసాను. చితపాల చెట్టు ఎగురు వచ్చింది కానీ మళ్ళీ మధ్యలో ఎందుకో మొత్తం ఎండిపోయింది. ఈ టబ్లో మొత్తం గోంగూర నారు పెట్టేశాను, మొన్న తెచ్చిన గోంగూర. ఓకే ఫ్రెండ్స్, ఇది మా గార్డెన్. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి.